మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మీకు ఐస్ క్రీమ్ కంటే అద్భుతంగా ఉండే రెసిపీ ఒకటి చూపిస్తానండి. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఈ రెసిపీకి మీరు స్టవ్ వెలిగించక్కర్లేదు, వంట వండక్కర్లేదు, మంట మండించక్కర్లేదండి. మరి ఆ వివరాలేంటో చూసేద్దరుగాని రండి. దీన్ని పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఇది మా చెట్టున పండిన మామిడి పండు అండి. మా ముందుగా ఇది తయారు చేసే ముందు చేతులు రెండు శుభ్రంగా కడుక్కోవాలి. మామిడికాయ కూడా శుభ్రంగా కడగాలి. దీనికి మనం ఎలాంటి మామిడికాయలైనా వాడుకోవచ్చండి. రసం మామిడికాయలు వాడుకోవచ్చు, లేదంటే బంగినపల్లి వాడుకోవచ్చు. ఏదైనా సరే బాగా పండినటువంటి మామిడి పండ్లు వాడుకోవాలి. నేనైతే ఒక్క మామిడి పండు తీసుకున్నాను. దీన్ని విధంగా తొక్క తీసేయాలండి. తీసేసి మన చేతులు శుభ్రంగానే ఉన్నాయి కాబట్టి ఈ చేతులతోటి ఈ విధంగా తీసేసుకోవచ్చు. లేదంటే ఏదైనా ఒక స్పూన్ తీసుకుని స్పూన్ తోటి గీరేయచ్చండి. లేదంటే ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దాంతో కూడా ఈ పల్ప్ అంతా కూడా మనం ఈ విధంగా కలెక్ట్ చేసేయచ్చు అనమాట. ఈ విధంగా తీసేసుకోవాలండి. మొత్తం తొక్కనున్న మామిడి గుజ్జంతా తీసుకోవాలి, టెంకనున్న మామిడి గుజ్జంతా కూడా మనం తీసేసుకోవాలి. మరి ఈ విధంగా mango pulp మనం తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనకి సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చండి. ఇంకా పిల్లలు ఐస్ క్రీములు అవి అడుగుతూ ఉంటారు. ఆ ఐస్ క్రీముల్లో ఏం కలుపుతారో ఏమో తెలియదు. కొంతమంది పిల్లలకి ఐస్ క్రీములు పడవు, జలుబు చేస్తుంది, దగ్గు చేస్తుంది, దగ్గు వస్తుంది. కాబట్టి అలాంటి బాధలన్నీ పడకుండా చక్కగా ఇలాంటి తీయటి మామిడి పండ్లను తెచ్చుకుని ఈ విధంగా చేసి మరి పొద్దున చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి మధ్యాహ్నం పిల్లలు నిద్ర లేచిన తర్వాత ఏ 3 గంటలకో 4 గంటలకో చక్కగా ఒక కప్పు నిండా వేసి ఒక స్పూన్ వేసి ఇచ్చారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. చల్ల చల్లగా ఉంటుంది, తీయ తీయగా ఉంటుంది. మరి మంచి మండు వేసవిలో హాయిగా గొంతులోంచి కిందికి జారిపోతుంది అనమాట. అంత బాగుంటుందండి ఇది. మరి మనం బయట కొనేటటువంటి ఐస్ ఫ్రూట్లు, ఐస్ క్రీములు వీటికంటే ఆరోగ్యానికి ఇది చాలా మేలు చేస్తుంది. పండినటువంటి మామిడి పండ్లల్లో పుష్కలంగా ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి అది కళ్ళకి మంచిదండి. ఇంకా సి విటమిన్ ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పొట్టకు సంబంధించినటువంటి ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా అవి కూడా తగ్గిపోతాయి. ఇంకా మలబద్ధకం సమస్య కూడా ఉండదండి. దీనివల్ల సహజంగా తయారు చేసిన రెసిపీ కాబట్టి దీంట్లో మనం ఎలాంటి కెమికల్స్ ఏమీ కలపలేదు కాబట్టి ఇది ఆరోగ్యానికి అన్ని విధాల చాలా మంచిది, చాలా మేలు చేస్తుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మీకు ఎన్ని మామిడి పండ్లు కావాలంటే అన్ని మామిడి పండ్లు తీసుకోండి. తీసుకుని దీన్ని పీసుతో అలాగే తినేయచ్చండి. ఒకవేళ ఎవరికైనా పీసు నాకు నాలుకకు తగిలితే, పంటికి తగిలితే నాకు నచ్చదు అనుకుంటే ఈ విధంగా మనం కలిపి, విష్కర్ ఉంటుంది కదండి, దీంతో ఇలా కలిపేసామంటే ఆ పీస్ అంతా కూడా దానికి వచ్చేస్తుందండి. ఆ విధంగా తీసేసుకోవచ్చు. తీసేసుకుని దీన్ని మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తీయటి మామిడి పండ్లు అయితే దీంట్లో అసలు ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. అయినా ఇంకొంచెం తీయగా కావాలి నాకు అనుకుంటే, దీంట్లో ఆరోగ్యకరంగా తీపి కావాలనుకుంటే మీరు ఇందులో కొంచెం చెరుకు పానకం కలుపుకోవచ్చు, లేదంటే తేనె కలుపుకోవచ్చు, లేదంటే పంచదార కలుపుకోవచ్చు, లేదా పటిక బెల్లం కలుపుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా కలుపుకోవచ్చు అండి. ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. వీటిల్లో మీకు ఏది కావాలంటే అది కలుపుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని సాయంత్రం 3 గంటలు 4 గంటలకి ఇంకా చాలా ఎండ ఉంటుంది కదండి, ఆ టైంలో ఈ విధంగా మీరు ఒక కప్పులో వేసి ఒక స్పూన్ వేసి పిల్లలకి ఇచ్చారంటే ఐస్ క్రీమ్ మిమ్మల్ని అడగను కూడా అడగరండి. ప్రతిరోజు ఇదే కావాలని అంటారు. ఈ వేసవికాలం ఈ పచ్చి మామిడికాయలు, పండిన మామిడికాయలు పిల్లలకి పుష్కలంగా తినిపించాలి. పెద్దవాళ్ళు కూడా పుష్కలంగా తినాలండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చేసరికి మనకి వెదర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే అనేక అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయి అన్నమాట. కాబట్టి ఈ ప్రకృతిలో సహజ సిద్ధంగా దొరికేటటువంటి మామిడి పండ్లను మనం వేసవికాలం తింటే అనేక అనారోగ్యాల బారి నుంచి మనం బయటపడవచ్చు అన్నమాట. దీనిని మనం ఒక బాటిల్లో పోసి నిల్వ ఉంచుకుంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుందండి. ఇంకా పిల్లలకి దోశ మీద కూడా పోసి ఇవ్వచ్చు. ఈ పల్పుని చపాతీల్లో, దోశల్లో కూడా నంచుకోవచ్చండి. ఈ విధంగా మామిడి పండ్లని వేసవికాలంలో మన ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మనం తయారు చేసుకున్న mango pulp ఉంది కదండి, దాన్ని చక్కగా వడపోసేసి పీసులు లేకుండా చేసి ఒక గ్లాస్లో 2 గరిట్ల ఈ mango pulp వేసి ఒక 5-6 గరిట్ల పాలు కలిపి పల్చగా అయ్యేలా చేసి పంచదార కలిపారంటే mangojuice తయారవుతుందండి. అదేవిధంగా ఈ mango పల్పుని పీసులు లేకుండా వడపోసి దాంట్లో కస్టర్డ్ పౌడరు కలుపుకుని కొంచెం వెనీలా ఎసెన్స్ కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తిన్నారంటే మ్యాంగో ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ తిన్నట్లు ఉంటుందండి. పిల్లలకి న్యాచురల్ ఐస్ క్రీమ్ ఇదని చెప్పి mango ice cream అని ఇవ్వచ్చు అనమాట. అలాగే ఈ మ్యాంగో పల్పులో పంచదార కానీ బెల్లం కానీ కలిపి ఒక పళ్ళానికి నెయ్యి కానీ నూనె కానీ రాసి చక్కగా ఒక పొరలాగా అదంతా పూసి ఎండలో పెట్టి ఎండిన తర్వాత మళ్ళీ పూసి ఆ విధంగా తాండ్ర, మామిడి తాండ్ర మనకి ఎంత మందం కావాలంటే అంత మందం వచ్చేటట్లుగా పూసి ఎండలో పెట్టుకుని కట్ చేసుకుంటే మామిడి తాండ్ర రెడీ అవుతుందండి. ఈ విధంగా ఈ గుజ్జు సంవత్సరం అంతా కూడా మనకి ఏదో ఒక రకంగా ఉపయోగించుకోవచ్చు. సంవత్సరం అంతా మనం mangojuice తాగొచ్చు, మామిడి తాండ్ర తినచ్చు. అచ్చంగా ఈ మ్యాంగో పల్పుని ఈ విధంగానే మనం రోజు ఒక కప్పు తినచ్చు. ఇంకా జ్యూస్లు కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసినటువంటి ఈ మ్యాంగో పల్పు సంవత్సరం అంతా నిలవ ఉంటుందన్నమాట. చక్కగా ఒక డబ్బాలో పోసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సంవత్సరం అంతా మామిడి రుచుల్ని మనం ఆస్వాదించవచ్చండి. ఇదేనండి. దీంట్లో నిల్వ ఉండడం కోసం ఏమీ మనం కలపాల్సిన అవసరం లేదండి. కాకపోతే కొంచెం తడి తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదేనండి మామిడి తాండ్ర పొరలు పొరలుగా వచ్చి చాలా రుచిగా ఉంటుంది. ఉంటానండి మరి.